Hi hello welcome to twenty four by seven news T V. ఈ రోజు మనతో పాటు కాంగ్రెస్ పార్టీ లీడర్ కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే సార్. ఇప్పుడు కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయడంపై హరీష్ రావు ఒక ట్వీట్ చేశారు. ఈ మోటార్ ఆన్ చేయడం బీఆర్ఎస్ విజయం, కేసీఆర్ విజయం, బీఆర్ఎస్ రెచ్చగొడితే తప్ప కాంగ్రెస్ చెల్లించలేదు అని కామెంట్స్ చేయడం అని ట్వీట్ చేయడం ఎలా చూడాలి సార్?
ఇప్పుడు హరీష్ అన్న మాట్లాడితే ఇంక అదే మరి ఆయన ఆయన ఎట్లాంటి మనస్తత్వం కలిగింది ఆయనే చెప్పిండు. అంటే ఏంటి, రాష్ట్రంలో మేము రెచ్చగొడతాము, మేము విభేదాలు సృష్టిస్తాము, భావోద్వేగాలపైన మా మనోభావాలపైన రాజకీయం చేస్తామన్నది ఆయన చెప్పకనే చెప్పిండు. దీనికి ఏముంది ప్రధాన ప్రతి ఇప్పుడు దీన్నే ఇదే విషయాన్ని వారు మంచిగా చెప్పొచ్చు కదా. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము ప్రభుత్వానికి సూచన చేసినాం, ప్రభుత్వానికి సలహా ఇచ్చినాము అని ఇట్లా మంచిగా చెప్పొచ్చు కదా. అట్లా కాకుండా మేము రెచ్చగొట్టినాము, మేము మనోభావాలపైన రాజకీయం చేసినాం, ఇవన్నీ ఎందుకు? ఏ సమయంలో చేయాలనో ప్రభుత్వం దగ్గర ఒక నిర్దిష్టమైనటువంటి ఒక వ్యవస్థ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ప్రభుత్వము ఫలానా తేదీలలో మనం ఈ మోటార్లు ఆన్ చేయాలని ఆల్రెడీ ఇక్కడ నిర్ణయం ఉంది. కాబట్టి ఈ నిర్ణయం అంటే పది సంవత్సరాలు మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు బేసిక్ అంటే అది ఎవరైనా తెలుసుకునేది, తెలుసు తెలిసే విషయమే అది. ఈ కాలంలో దాన్ని ఆ మోటార్లు ఆన్ చేస్తారు కాబట్టి మోటార్లు ఆన్ చేయడానికి రెండు మూడు రోజుల ముందర వచ్చి మీడియా ముందర హల్చల్ చేయాలి. హల్చల్ చేసి ఆన్ చేసిన తర్వాత ఇది మా విజయం అని అనుకోవాలి. ఉదాహరణకు మీకు అర్థమయ్యే భాషలో ఒక మాట చెప్తా. మహిళా బిల్లు కేంద్రంలో పది పార్లమెంట్లో పెడుతున్నారని దేశవ్యాప్తంగా తెలుసు కదా. ఇట్లాంటి సమయంలోనే కల్వకుంట్ల కవిత వచ్చి మహిళా బిల్లు కోసం నేను పోరాటం చేస్తున్నాను, ప్రాణమైన ఇస్తా అని చెప్పి ఒక్కరోజు నిరే ఒక్కరోజు దీక్ష చేసి అది బిల్లు రాగానే ఏమన్నది, నా వల్లనే వచ్చింది అన్నది కదా. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం ఒక కార్యక్రమం చేయాలని డిసైడ్ అయ్యి దాని విధి విధానాలు ప్రకటించిన తర్వాత వీళ్ళు మీడియా ముందరకు వచ్చి ఇట్లా చేయాలి అట్లా చేయాలని ప్రభుత్వం చేయాలనుకున్న దాన్నే ముందు ముందుగా వీళ్ళు వచ్చి మీడియా ముందర వచ్చి చెప్పి అది జరిగిన తర్వాత ఇదంతా మా వల్లనే జరిగింది అని చెప్పి అనవసరంగా తెలంగాణలో మనోభావాలను రెచ్చగొట్టి రాజకీయం చేసి ఆ అరాచకపు చలిమంటల్లో మేము రాజకీయ లబ్ధి పొందాలని హరీష్ రావు గారు కల్వకుంట్ల కుటుంబం వాళ్ళు చూస్తున్నారని చెప్పడానికి దీన్ని దీన్ని విశ్లేషణగా ఒక్కసారి దీ ప్రతి ఒక్క ప్రజలు కూడా దీన్ని విశ్లేషణ చేసుకుంటే మీ అందరికి వచ్చే సమాధానం ఇదే. కాబట్టి ఇట్లాంటి అరాచకీయమైనటువంటి రాజకీయాలకు తెలంగాణలో తావు లేదు, తావు ఇవ్వకూడదని ప్రజల్ని మీ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా.
సార్, అదేవిధంగా ఇప్పుడు కేటీఆర్ కామెంట్స్ చూసుకుంటే కేసీఆర్ వల్లనే సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు, మిగతా ముఖ్యమంత్రులు అసలు ఇలా లేనే లేరు అని కామెంట్ చేశారు. సో దీనికి ఏం చెప్తారు?
అందుకే గిట్లా మాట్లాడితేనే మా పార్టీకి సంబంధించిన మాజీ పీసీసీ అధ్యక్షులైన హనుమంతరావు గారు అందుకే అన్నారు, ఒకవేళ సోనియా గాంధీ గారు లేకపోతే మీరు హైదరాబాద్ దర్గా కాడ వచ్చి అల్లాకే నాంపై ఏ రూపాయి దేదో బాబా అని న్యూస్ పేపర్ వేసుకొని అడుక్కునే బతుకులు ఉంటుండే రాబాయి మీది అని ఆయన ఉట్టిగా అనలే. ఎవరు వల్ల ముఖ్యమంత్రి అవుతారు అంటే ఏంటి, మీరు ఏమంటున్నారు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వచ్చి రేవంత్ రెడ్డి గారి దగ్గర లొంగిపోయినారని మీరు చెప్తున్నారా? ఎందుకు ఇట్లాంటి భాషలు మాట్లాడి ఎందుకు రాజకీయాలని తప్పుదోవ పట్టించి దాని స్థాయిని ఎందుకు దిగజారుస్తారు? కాంగ్రెస్ పార్టీకి ప్రజలు నమ్మి ఓటేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అరవై నాలుగు మంది శాసనసభ చేతులు లేపితే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయినరు. మరి ఒకవేళ ఆ రోజు పార్లమెంట్లో తలుపులేసి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఆవిర్భవించకపోతే మీరేం చేస్తుండే? మళ్ళా మీ నాయన ఏడున్నాడు? నేను ఈరోజు సూటిగా అడుగుతున్నా, మీ నాయన ఆ రోజు పార్లమెంట్లో సభ పెట్టిన రోజు మీ నాయన సభలో లేకుండా ఎక్కడున్నాడు? సరే మీరేమంటారు కదా, మా వాళ్ళని వచ్చి తెలంగాణ రాష్ట్రంలో లేడు, మీడియా ముందర ఎక్కడ లేడు, పార్లమెంట్ సభలో లేడు, మరి ఎక్కడున్నాడు చెప్పండి? ఎక్కడున్నాడు? ఎవరి దగ్గర ఉన్నాడు? ఏం మంతనాలు చేస్తున్నాడు? నేను అంటున్నా, ఆ రోజు ఆ బిల్లు పాస్ అవ్వకుండా ఉండడానికి వివిధమైనటువంటి అన్ని రకాల ప్రయత్నాలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేశారు. ఇది ప్రామాణికంగా అధికారికంగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రం వస్తే మేము జీవితంలో రాజకీయాలు చేయమని, రాజకీయ సన్యాసం చేస్తామని చెప్పి ఇచ్చిన మాట పైన నిలబడి నిలబడినటువంటి వాళ్ళు అనేకమైనటువంటి వేదికలపైన చెప్పారు కదా. బీజేపీ పార్టీ నాయకులు కూడా, అప్పటి ప్రధాన ప్రతిపక్ష నాయకులు కూడా చెప్పారు కదా. అంటే మీకు తెలంగాణ రావడం ఇష్టం లేదు కదా. కాబట్టి దయచేసి కల్వకుంట్ల తారక రామారావు గారికి తెలంగాణకి ఏం సంబంధం లేదు. కావాలంటే మీ మీ మీరు ఆ యూట్యూబ్లో కూడా వీడియో ఉంటుంది, మీ ద్వారా నేను ఇస్తా మీకు, దయచేసి టెలికాస్ట్ చేయండి. ఆయన తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేయడం కన్నా పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భీమవరంలో పోటీ చేసి అక్కడ కోడి పందాన్ని లీగలైజ్ చేసి చేసి గెలిచి అక్కడ మంత్రి అవ్వాలనే వారి ఆలోచన ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రం పైన కల్వకుంట్ల తారక రామారావుకి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి వారు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడితే వారు మాట్లాడినంత వరకు వారి పరువే పోతుంది. కాబట్టి వారు ఏదైనా సబ్జెక్ట్ కన్ఫైన్ అయి మాట్లాడితే వారికే మంచిది, వారి రాజకీయ జీవితానికి కూడా మంచిది.